దేవమ్మ చంగయ్యతో ఇలా అంటూ ఉంటుంది, ఏమండి మీకు ఒక విషయం చెప్పాలి, అది గంగ విషయం గురించి చెప్పాలి అని చెప్పి అంటుంది. అది వినగానే చంగయ్య అయితే తన కళ్ళద్దాలు పైకి పెట్టుకుంటూ మరి చాలా శ్రద్ధగా వింటూ ఉంటాడు. ఏంటి చెప్పు అని చెప్పి చంగయ్య అంటాడు. దాంతో దేవమ్మ ఇలా అంటూ ఉంటుంది, గంగ నేను ఆ రోజు హాస్పిటల్కి వెళ్ళినప్పుడే నా తలకి గాయమైంది కదండి, నా తల మీద కొట్టింది గంగో లేకపోతే ఇంకెవరో కూడా మనకి తెలియదు, కానీ గంగ మీద నింద వేశాము, అందుకే నేను ఒక నిర్ణయం తీసుకున్నానండి, గంగని మళ్ళీ ఒకసారి పిల్లలు పుడతారో లేదో టెస్ట్ చేయించుకోమన్నానండి. అలా అయితే తన రిపోర్ట్స్లో తనకి పిల్లలు పుడతారు అని తేలితే తను ఏ తప్పు చేయలేదని నిజం బయటపడుతుంది కదండి అని చెప్పి అంటుంది. అది వినగానే చంగయ్య ఒక్కసారిగా షాక్ అయిపోతాడు. ఇక దేవమ్మ ఇలా అంటూ ఉంటుంది, ఆ రోజు గంగకి పిల్లలు పుట్టే అవకాశం ఉంటే గంగ నన్ను అలా చేసుండదు కదండి, తను నేను ఏమీ అని ఉండను, వేరొకరు నా తల మీద కొట్టుంటారు, అందుకే గంగని మళ్ళీ టెస్టులు చేసుకోమని నేను అక్కడికి పంపించాను, గంగ హాస్పిటల్లో ఉంది, రిపోర్ట్స్ కోసం ఎదురు చూస్తున్నాము అని చెప్పి అంటూ ఉంటుంది. అది వినగానే చంగయ్య అయితే ఒక్కసారిగా షాక్ అయి చాలా కోపంతో రగిలిపోతూ ఉంటాడు. మీరు అందరూ ఇలా మారుతారని నేను అప్పుడే అనుకున్నాను, గంగ ఈ ఇంట్లో అడుగు పెట్టినప్పుడే నేను అనుకున్నాను ఇలాంటి పని చేస్తుందని, ఇప్పుడు అర్థమవుతుంది ఆ గంగ ఎలాంటి పనులు చేస్తుందో, మీ అందరినీ కూడా వరుసగా మార్చేస్తుంది. అసలు గంగ తప్పు చేస్తుందని అందరూ నమ్మిన తర్వాత మళ్ళీ ఇదొక టెస్ట్లేంటి, కొత్త టెస్ట్లేంటి అని చెప్పి చెంగయ్య అయితే అడుగుతూ ఉంటాడు. అది విని దేవమ్మ మౌనంగా ఉంటుంది. If you like this video, please subscribe.